అందరికీ నమస్కారం friends, welcome to Devansh Study Circle.
భక్తులకు విన్నపము, మీరు ఓపికతోటి ఉంటే మీరే మంచిది.
ఈరోజు ఆ, ప్రముఖ పుణ్యక్షేత్రం ఆదిలాబాద్లో జరుగుతున్నటువంటి మహాయాగ మహోత్సవానికి రావడం జరిగింది.
మీరు ఓపికతోటి ఉంటే మీరే మంచిది. మీరు
భగవంతుడి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. నూతన సంవత్సరంగా నూతన సంవత్సరంలో భగవంతుని ఆశీస్సులు తీసుకొని చాలా తీసుకోవడం చాలా చాలా సంతోషంగా ఉంది. మహాయజ్ఞ మహోత్సవం ఆ, జరుగుతూ ఉంది. ఇది ఆదిలాబాద్లో ఆ, ఒక ఆ, ఆదిలాబాద్ చరిత్రలోనే ఒక పేరు తగ్గటువంటి మహోత్సవం ఇక్కడ జరుగుతుంది.
నడవాలమ్మా, తొందర నడవాలి, తొందర తొందర నడవాలి. చాలా మంది భక్తులు
సో ఆ, భక్తులు ఈరోజు చాలా ఆ, తండోపతండాలుగా రావడం జరిగింది. ఎందుకంటే ఈరోజు నూతన సంవత్సరం, ప్రతి ఏ, ఒక్కరు కూడా వచ్చి భగవంతుని ఆశీస్సులు తీసుకోవడం జరుగుతుంది.
మా సహకారం భక్తులకు
ఈ యొక్క ఆ, ఆదిలాబాద్ చరిత్రలోనే మొట్టమొదటి ఆ, ఒక గొప్ప మహాయజ్ఞం జరుగుతూ ఉంది.
దర్శనం చేసుకోగలరు.
అంటే ఇది ఇదే మొదటిసారి అని మనం చెప్పుకోవచ్చు.
వరుస క్రమంలో ఉన్న భక్తులు అస్సలు మాట్లాడద్దండి ప్లీజ్.
అన్నదానం కూడా ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఆ, తిరుపతిలో ఏ విధంగానైతే భోజనం ఉచిత అన్నదాన కార్యక్రమం ఉంటుందో ప్రతిరోజు కూడా ఇక్కడ అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది.
దయచేసి మాట్లాడకండి. ప్రశాంతంగా వస్తే ప్రశాంతంగా వెళ్ళండి.
ఈ యొక్క సెట్టింగ్స్ కనుక చూస్తా చూస్తూ ఉంటే పురాతన కాలంలో నిర్వహిస్తున్నటువంటి మహా ఆ, నిర్వహించినటువంటి ఆశ్రమాల్లో ఏ విధంగానైతే ఉ- ఉ- ఉండెనో అదే విధమైనటువంటి సెట్టింగ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఒక గొప్ప మహాయజ్ఞం జరుగుతూ ఉంది. తండోపతండాలుగా ప్రజలు రావడం జరిగింది. చాలామంది ఆ, ఈ యొక్క యజ్ఞంలో పాల్గొని భగవంతుని ఆశీస్సులు పొందడం జరుగుతుంది. ప్ర- ప్రతి ఒక్కరు కూడా అంటే కుసుండి తినే భోజనాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ, తిరుపతిలో ఏ విధంగానైతే భోజనం ఉంటుందో ప్రతిరోజు కూడా ఇక్కడ ఆ, భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. అందరికి కూడా కుసుండి తినే భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఆదిలాబాద్ చరిత్రలోనే ఒక గొప్ప దైవ సన్నిధిగా ఆ, ఇక్కడ అందరు కూడా ఈ యొక్క దైవ సన్నిధిని ఏ, దర్శించుకొని ఆ, భగవంతుని ఆశీస్సులు పొందడం జరుగుతుంది.
ఆచార్య శ్రీ.